అయితే ఈ ఒబేసిటీ అనేది ఏంటంటే మనం చూసుకుంటే చిన్న పిల్లల్లో కూడా చాలా ఎక్కువ చూస్తూ ఉంటాం. అండ్ చిన్న పిల్లల్లో మేము అడ్వైస్ చేసేది అంటే వాళ్ళకి మనం మెడిసిన్స్ కన్నా వాళ్ళని ఆటల్లో చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటారు, పిల్లలు ఇవాళ రేపు మొబైల్స్కి అడిక్ట్ అయిపోయి బయట ఆడుకోకుండా అసలు ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేకుండా మనం చూస్తుంటాం. సో వీళ్ళని మనము ఐదర్ ఏదో విధంగా చేసి సమ్మర్ అయినప్పుడు స్విమ్మింగ్కి పంపడము, అవుట్డోర్ గేమ్స్ ఏదో ఒక వాళ్ళకి ఒక మోటివేట్ చేస్తూ వాళ్ళని రోజు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఈ అవుట్డోర్ గేమ్స్లో వెళ్ళడం వల్ల చిన్న పిల్లల్లో కూడా ఒబేసిటీ వల్ల వచ్చే ఈ కాంప్లికేషన్స్ మనం అరెస్ట్ చేయగలుగుతాం. అలానే డైట్ విషయానికి వస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు టైమ్లీ ఫుడ్ అంటాం. ఎందుకు అంటే మనము 8 లోపల ఎప్పుడైనా డిన్నర్ అనేది ఫినిష్ చేయాలి. ఎస్పెషల్లీ డయాబెటిక్ కానివ్వండి, ఒబేసిటీ పేషెంట్స్లలో 8, 9, 10 ఆ టైం అనేది అంటే పైత్యకాలము అంటాం. అంటే మన లివర్ ఎక్స్పాండ్ అయ్యి జ్యూసెస్ రిలీజ్ చేసి మన ఫుడ్ని డైజెస్ట్ చేసుకునే టైం. ఆ టైంలో మనం ఫుడ్ వేయటం వల్ల ఆల్రెడీ అన్డైజెస్టెడ్ ఫుడ్ ఇవి కలవటము, ఇది ఒక బ్యాడ్ కొలెస్ట్రాల్ గానో లేకపోతే ఫ్యాట్ గానో మన శరీరంలో పేరుకుపోతూ ఉంటాయి. పోనీ ఇవి తగ్గించడానికి నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తామంటే కంప్లీట్గా అలాంటప్పుడే ఎక్సర్సైజ్ కూడా అవాయిడ్ చేస్తుంటాం. సో ఈ అన్ని కాంప్లికేషన్స్ అవరైజ్ అవ్వకుండా ఉండాలంటే మన డిసిప్లిన్ అంటాం. అంటే డిసిప్లిన్ అంటే మన లైఫ్ స్టైల్లో మనం తీసుకునే ఫుడ్లో కూడా అంటాం. ఫుడ్ అనేది ఏంటంటే మనం చూస్తాం ఎక్కువగా ఇష్టపడేది టేస్టీగా ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ అంటాం. మరి ఒబేసిటీ ఒక లెవెల్ వరకు మీరు ఈ కంటిన్యూ చేస్తే ఓకే, కానీ మనం అది ఇంకా పెరుగుతూ ఉంది, ఒబేసిటీ వేరే వ్యాధులకు వెళ్తున్నప్పుడు తప్పకుండా మనం అవన్నిటిని కట్టడి చేయాల్సి ఉంటుంది. ఇంట్లో దొరికే ఆకుకూరలు, లో కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ అండ్ అలానే లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్, ఫ్యాటీ లేని ఫుడ్స్ అంటే మనకు ఆకుకూరలు అన్నింటిలో ఉంటాయి. అండ్ మేము చెప్పేది ఏంటంటే ఫ్రూట్స్ అనేవి కూడా మనం మంచిగా తీసుకుంటూ ఉండాలి. ఈ ఫ్రూట్స్లలో కూడా మీరు చూస్తే ఏంటంటే పైనాపిల్ లాంటి ఫ్రూట్స్, ఇది ఫ్యాట్ని బర్న్ చేయడంతో పాటు మెటబాలిక్ రేట్ని కూడా పెంచుతుంది. అలానే సింపుల్గా అలసందలు అంటాం. అలసందలు అవి మనము మీరు కూరలాగైనా ఇవన్నీ చేసుకోవటం వల్ల, కూరలాగా కానివ్వండి బాయిల్ చేసుకొని తీసుకోవటం వల్ల కూడా ఫ్యాట్ని ఎక్కడైతే మనకి ఈ కోర్ ఫ్యాట్ అంటామో అబ్డామినల్ ఉంటాయో వీటిని మొబిలైజ్ చేయటంలో చాలా హెల్ప్ అవుతుంది. వీటితో పాటు నేను తప్పకుండా చెప్పేది ఏంటంటే వ్యాయామం. డైలీ ఒక half an hour to 1 hour కంపల్సరీగా మనము ఏదో ఒక ఎక్సర్సైజ్ అనేది మనం పెట్టుకోవాలి. అలానే మానసిక ఒత్తిడి ఇవన్నీ లేకుండా ఉంటే ఎంతటి ఒబేసిటీ అయినా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇంకా వీటి గురించి కొంచెం తెలుసుకోవాలంటే నేను పర్సనల్.